ఓం నమో శ్రీ మహామోహిని మాత నమో నమ. శత్రునాథనం దుష్ట సంహారం ఏకరతాపం ఏక నీలకంఠం యాగం కుర్రే కుర్రే శత్రునాశనం మరణతాండవం శూలఖండ యాగం దిగ్బంధనం శత్రునాశనం మహాభిషాచ ఆత్మ దిగ్బంధనం సరణం యాగం శత్రునాశనం. శత్రు సమస్య ఉంటే శత్రు బారి నుంచి బయటికి రాకుండా ఇబ్బంది పడుతూ నశించిపోతూ కుంగిపోతూ ఉంటే గురుగారిని సంప్రదించండి. శత్రునాశనం చేయాలన్న శత్రు మరణము శత్రుపీఠం మంత్రం ఏకదుష్ట వారణం సంహరణం శక్తిపీఠం ఎలాంటి సమస్యలకైనా పూర్తి సహనం ఏక సిద్ధ నీలకంఠం గురునేత్ర వారణం రక్తపిశాచం ఏ సమస్య అయినా పూర్తి పరిష్కారం లభిస్తుంది నా దగ్గర. Seven eight nine three one nine four eight six eight నెంబర్కి సంప్రదించండి. పూర్తి పరిష్కారం పరిహారం మీకు లభించడం జరుగుతుంది. ఎన్నెన్నో చోట్ల చేయించుకొని మోసపోయి ఉంటే ఒకసారి గురుగారికి ఫోన్ చేయండి. శత్రు మరణం నాశనం రక్తాభిపీఠం కుబేర దుష్టవారణం సంహారం చేయడం జరుగుతుంది. స్త్రీ పురుష యొక్క దాంపత్యం వశీకరణం సూత్ర నక్షత్రం కూడా చేయడం జరుగుతుంది. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిష్కారం గురుగారి దగ్గర మాత్రం.